ఆదికాండము నలభై మూడవ అధ్యాయము ఆ దేశమందు కరువు భారముగా ఉండేను గనుక వారు ఐగుప్తు నుండి తెచ్చిన ధాన్యము తినివేసిన తరువాత వారి తండ్రి మీరు మరలా వెళ్ళి మన కొరకు కొంచెము ఆహారము కొనుడని వారితో అనగా యూదా అతని చూచి ఆ మనుషుడు మీ తమ్ముడు మీతో ఉంటేనే గాని మీరు నా ముఖము చూడకూడదని మాతో గట్టిగా చెప్పాను కాబట్టి నీవు మా తమ్ముని మాతో కూడా పంపిన ఎడల మేము వెళ్ళి నీ కొరకు ఆహారము పొందుము నీవు ని పంపనొల్లని ఎడల మేము వెళ్ళము ఆ మనుషుడు మీ తమ్ముడు మీతో లేని ఎడల మీరు నా ముఖము చూడకూడదని మాతో చెప్పాన అందుకు ఇస్రాయేలు మీకు ఇంకొక సహోదరుడు కలడని మీరు ఆ మనుషునితో చెప్పి నాకు ఇంత శ్రమ కలుగజేయనేలా అనగా వారు ఆ మనుషుడు మీ తండ్రి ఇంకా సజీవుడై ఉన్నాడా మీకు సహోదరుడు ఉన్నాడా అని మమ్మను గూర్చి మా బంధువులను కూర్చియు ఖండితముగా అడిగినప్పుడు మేము ఆ ప్రశ్నలకు తగినట్టు అతనికి వాస్తవము తెలియచెప్పితిమి మీ సహోదరుని తీసుకొని రండని అతడు చెప్పునని మాకెట్లు తెలియననిరి యూదా తన తండ్రి అయిన ఇస్రాయేలును చూచి ఆ చిన్నవాణిని నాతో కూడా పంపుము మేము లేచి వెళ్ళుదము అప్పుడు మేమే కాదు నీవును మా పిల్లలను చావక బ్రతుకుదురు నేను అతని కూర్చి పూటపడుదును నువ్వు అతని గూర్చి నన్ను అడగవలెను నేను అతని తిరిగి నీ వద్దకు తీసుకొని వచ్చి నీ ఎదుట నిలువబెట్టని ఎడల ఆ నింద నా మీద ఎల్లప్పుడూ వుండును మాకు తడవు కాకపోయిన ఎడల ఈ పాటికి రెండవ మారు తిరిగి వచ్చియుండమని చెప్పగా వారి తండ్రి ఇస్రాయేలు వారితో అట్లయినా మీరిలాగూ చేయుడి ఈ దేశమందు ప్రసిద్ధములైనవి అనగా కొంచెము మస్తకి కొంచెము తేనె సుగంధ ద్రవ్యములు బోలము పిస్తాచకాయలు బాదము కాయలు మీ గోనెలలో వేసుకొని ఆ మనుషునికి కానుకగా తీసుకొని పోవిడి రెట్టింపు రూకలు మీరు తీసుకొని మీ గోనెల మూతిలో ఉంచబడి తిరిగి వచ్చిన రూకలు కూడా చేత పట్టుకొని పోయి మరలా ఇచ్చివేయుడి ఒకవేళ అది పొరబాటయుండును మీ తమ్ముని తీసుకొని లేచి ఆ మనుషుని యుద్ధకు తిరిగి వెళ్ళుడి ఆ మనుషుడు మీ ఇతర సహోదరుని బెన్యామీనును మీకు అప్పగించున్నట్లు సర్వశక్తుడైన దేవుడు ఆ మనుషుని ఎదుట మిమ్మును కరుణించునుగాక నేను పుత్రహీనుడనై ఉండవలసిన ఎడల పుత్రహీనుడ నగుడునని వారితో చెప్పాను ఆ మనుషులు ఆ కానుకను తీసుకొని చేతులలో రెట్టింపు రూకలను తమ వెంట బెన్యామీనును తీసుకొని లేచి ఐగుప్తునకు వెళ్ళి యోసేపు ఎదుట నిలిచిరి యోసేపు వారితోనున్న బెన్యామీలు చూచి తన గృహ నిర్వాహకునితో ఈ మనుషులను ఇంటికి పోయి ఒక వేటను పోసి వంట సిద్ధము చేయించుము మధ్యాహ్నం మందు ఈ మనుషులు నాతో భోజనము చేయుదరని చెప్పాను యోసేపు చెప్పినట్లు అతడు చేసి ఆ మనుషులను యోసేపు ఇంటికి తీసుకొని పోయాను ఆ మనుషులు యోసేపు ఇంటికి రప్పింపబడినందున వారు భయపడి మొదట తన గోనెలలో తిరిగి పెట్టబడిన రూకల నిమిత్తము అతడు మన మీదకి అకస్మాత్తుగా వచ్చి మీద పడి మనలను దాసులుగా చెరపట్టి మన గాడిదలను తీసుకొనిటకు లోపలికి తెప్పించనుకు వారు యోసేపు గృహ నిర్వాహకుని వద్దకు వచ్చి ఇంటి ద్వారమున అతనితో మాట్లాడి అయ్యా ఒక మనవి మొదట మేము ఆహారము కొనటికే వచ్చి అయితే మేము దిగిన చోటికి వచ్చి మా గోనెలను విప్పినప్పుడు ఇదిగో మా మా రూకల తునికెకు సరిగా ఎవరి రూకలు వారి మూతిలో నుండెను అవి చేత పట్టుకొని వచ్చితిమి ఆహారము కొనుటకు మరి రూకలను తీసుకొని వచ్చితిమి మా రూకలను మా గోనెలలో ఎవరు వేసిరో మాకు తెలియదని చెప్పిరి అందుకతడు మీకు క్షేమ గాక భయపడకుడి మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను మీ రూకలు నాకు ముట్టినవని చెప్పి షిమోనను వారి యొద్దకు తీసుకొని వచ్చెను ఆ మనుషుడు వారిని యోసేబు ఇంటికి తీసుకొని వచ్చి వారికి నీళ్ళేయగా వారు కాళ్ళు కడుగుకొని మరియు అతడు వారి గాడిదలకు మేత వేయించెను అక్కడ తాము భోజనము చేయవలనని వినిరి గనుక మధ్యాహ్న మందు యువసేబు వచ్చు వేలకు తమ కానుకను సిద్ధము చేసిరి యోసేబు ఇంటికి వచ్చినప్పుడు వారు తమ చేతులలోనున్న కానుకను ఇంటిలోనికి తెచ్చి అతనికిచ్చి అతనికి నేలను సాగిలిపడిరి అప్పుడు మీరు చెప్పిన ముసలివాడైన మీ తండ్రి క్షేమముగా ఉన్నాడా అతడు ఇంకా బ్రతికియున్నాడా అని వారి క్షేమ సమాచారము అడిగినందుకు వారు మీ దాసుడైన మా తండ్రి ఇంకా బ్రతికియున్నాడు క్షేమముగా నున్నాడని చెప్పి వంగి సాగిలపడి అప్పుడతడు కనులెత్తి తన తల్లి కుమారుడును తన తమ్ముడైన బెన్యామీనను చూచి మీరు నాతో చెప్పిన మీ తమ్ముడు ఇతడేనా అని అడిగి నా కుమారుడా దేవుడు నిన్ను కరుణించునుగాక అనెను అప్పుడు తన తమ్ముడి మీద యోసేపునకు ప్రేమ పొర్లుకొని వచ్చను గనుక అతడు త్వరపడి ఏడ్చుటకు చోటు వెదకి లోపలి గదిలోనికి వెళ్లి అక్కడ ఏడ్చెను అప్పుడు అతడు ముఖము కడుగుకొని వెలుపలికి వచ్చి తన్ను తాను అణుచుకొని భోజనము వడ్డించుటని చెప్పాను అతనికిని వారికిని అతనితో భోజనము చేయుచున్న ఐగోప్తీయులకు వేరువేరుగా వడ్డించిరి ఐగుప్తీయులు హెబ్రియులతో కలిసి భోజనము చేయరు అది ఐగుతీలకు హేయము జ్యేష్ఠుడు మొదలుకొని కనిష్ఠుని వరకు వారు అతని ఎదుట తమ తమ ఈడు చొప్పున కూర్చుండిరి కనుక ఆ మనుషులు ఒకని వైపు ఒకడు చూచి ఆశ్చర్యపడిరి మరియు అతడు తన ఎదుట నుండి వారికి వంతులెత్తి పంపెను బెన్యామేను వంతు అందరి వంతుల కంటే ఐదంతలు గొప్పది వారు విందు ఆరగించి అతనితో కలిసి సంతృప్తిగా తాగిరి ఆది కాండము నలభై నాలుగవ అధ్యాయము యోసేపు ఆ మనుషుల గోనెలు పట్టినంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రూకలు వారే గోనె మూతిలో పెట్టుమనియు కనిష్ఠుని గోనెమూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రూకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేశను తెల్లవారినప్పుడు ఆ మనుషులు తమ గాడిదలతో కూడా పంపివేయబడిరి వారు ఆ పట్టణము నుండి బయలుదేరి ఎంతో దూరము వెళ్ళక మునుపు యోసేపు తన గృహ నిర్వాహకుని చూచి నువ్వు లేచి ఆ మనుషుల వెంటబడి వెళ్ళి వారిని కలుసుకొని మీరు మేలుకు కీడు చేయనేలా దేనితో నా ప్రభువు పానము చేయునో దేని వలన అతడు శకునము చూచునో అది ఇదే కదా మీరు దీన్ని చేయుట వలన కాని పని చేసిదరని వారితో చెప్పుమనేను అతడు వారిని కలుసుకొని ఆ మాటలు వారితో చెప్పినప్పుడు వారు మా ప్రభువు ఇట్లు మాట్లాడనేలా ఇట్టి పని చేయుట నీ దాసులకు గాక ఇదిగో మా గోనెల మూతలలో మాకు దొరికిన రూకలను కానాను దేశములో నుండి తిరిగి తీసుకొని వచ్చి నీ ప్రభువు ఇంటిలో నుండి మేము వెండినైనను బంగారమునైనను ఎట్లు దొంగిలుదుము నీ దాసులలో ఎవరి యొద్ అది దొరుకునో వాడు చచ్చునుగాక మరియు మేము మా ప్రభువునకు దాసులముగా నుందుమని అతనితో అనిరి అందుకతడు మంచిది మీరు చెప్పినట్టే కానియుడి ఎవరి యొద్ద అది దొరుకునో అతడే నాకు దాసుడగును అయితే మీరు నిర్దోషులగుదురని చెప్పాను అప్పుడు వారు త్వరపడి ప్రతివాడు తన గోనెను క్రిందికి దించి దానిని విప్పెను అతడు పెద్దవాడు మొదలుకొని చిన్నవాని వరకు వారిని సోదా చూడగా ఆ గిన్నె బెన్యామీను గోనెలో దొరికెను కావున వారు తమ బట్టలు చింపుకొని ప్రతివాడు తన గాడిది మీద గోనెలు ఎక్కించుకొని తిరిగి పట్టణమునకు వచ్చిరి అప్పుడు యోదాయును అతని సహోదరులను యోసేబు ఇంటికి వచ్చిరి అతడింకా అక్కడనే ఉండేను గనుక వారు అతని ఎదుట నేలకు సాగిలపడిరి అప్పుడు యోసేపు మీరు చేసిన ఈ పని ఏమిటి నా వంటి మనుషుడు శకినము చూచి తెలుసుకొనునని మీకు తెలియదా అని వారితో అనగా యూదా ఇట్ల నేను ఏలిన వారితో ఏమి మాట్లాడగలము ఏమందుము మేము నిర్దోషులమని ఎట్లు కనపర్చగలము దేవుడే నీ దాసుల నేరము కనుగొనేను ఇదిగో మేమును యవని యుద్ధ ఆ గిన్నె దొరికిన వాడును ఏలిన వారికి దాసుల మగుదమనేను అందుకతడు అట్లు చేయుట నాకు దూరమవుని గాక ఎవని చేతిలో ఆ గిన్నె దొరికిన వాడే నాకు దాసుడిగా ఉండును మీరు మీ తండ్రి యొద్కు సమాధానముగా వెళ్ళుడని చెప్పగా యూదా అతని సమీపించి ఏలినవాడ ఒక మనవి ఒక మాట ఏలిన వారితో తమ దాసుని చెప్పుకొని నిమ్ము తమ కోపము తమ దాసుని మీద రవులు కొననీయకుము తమరు ఫరో అంత వారుగాదా ఏలినవాడు మీకు తండ్రి అయినను సహోదరుడైనను ఉన్నాడా అని తమ దాసులను అడిగాను అందుకు మేము మాకు ముసలివాడైన తండ్రి అతని ముసలితనమున పుట్టిన ఒక చిన్నవాడును ఉన్నారు వాని సహోదరుడు చనిపోయాను వాని తల్లికి వాడక్కడే మిగిలియున్నాడు వాని తండ్రి వానిని ప్రేమించుచున్నాడని చెప్పితిమి అప్పుడు తమరు నేను అతని చూచుటకు అతని నా యద్దకు తీసుకొని రండని తమ దాసులతో చెప్పితిరి అందుకు మేము ఆ చిన్నవాడు తన తండ్రిని విడివలేడు వాడు తన తండ్రిని విడిచిన ఎడల వాని తండ్రి చనిపోవునని ఏలిన వారితో చెప్పితిమి అందుకు తమరు మీ తమ్ముడు మీతో రాని ఎడల మీరు మరలా నా ముఖము చూడకూడదని తమ దాసులతో చెప్పితిరి కాబట్టి మా తండ్రి అయినా తమ దాసుని ఎద్దకు మేము వెళ్ళి ఏలిన వారి మాటలను అతనికి తెలియజేసి తిని మా తండ్రి మీరు తిరుగు వెళ్ళి మన కొరకు కొంచెము ఆహారము కొనుక్కొని రండని చెప్పినప్పుడు మేము అక్కడికి వెళ్ళలేము మా తమ్ముడు మాతో కూడా ఉండిన ఎడలా వెళ్ళుదుము మా తమ్ముడు మాతో నుంటేనే కాని ఆ మనుషుని ముఖము చూడలేమని చెప్పితిమి అందుకు తమ దాసుడైన నా తండ్రి నా భార్య నాకిద్దరిని కనినని మీరెరుగుదురు వారిలో ఒకడు నా యుద్ధ నుండి వెళ్ళిపోయేను అతడు నిశ్చయముగా దుష్ట మృగముల చేత చీల్చబడేననుకుంటనే అప్పటి నుండి అతడు నాకు కనబడలేదు మీరు నా ఎదుట నుండి ఇతని తీసుకొని పోయిన తరువాత ఇతనికి హాని సంభవించిన ఎడల నరసిన వెంట్రుకలు గల నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేదరని మాతో చెప్పాను కావున తమ దాసుడైన నా తండ్రి యొద్దకు నేను వెళ్ళినప్పుడు ఈ చిన్నవాడు మా యొద్ద లేని ఎడల అతని ప్రాణము ఇతని ప్రాణముతో పెనవేసుకొని ఉన్నది గనుక ఆ చిన్నవాడు మా యొద్ద లేకపోవుట అతడు చూడగానే చనిపోవును అట్లు తమ దాసులమైన మేము నిరసిన వెంట్రుకలు గల తమ దాసుడైన మా తండ్రిని మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవునట్లు చేయుడము తమ దాసుడనైన నేను ఈ చిన్న వానిని గూచి నా తండ్రికి పూటపడి నీ యొద్దకు నేను అతని తీసుకొని రానియడలా నా తండ్రి దృష్టి అందు ఆ నింద నా మీద ఎల్లప్పుడూ ఉండునని చెప్పి కాబట్టి తమ దాసుడనైన నన్ను ఈ చిన్నవానికి ప్రతిగా ఏలిన వారికి దాసునిగా నుండనిచ్చి ఈ చిన్నవాణ్ణి తన సహోదరులతో వెళ్ళనిమ్ము ఈ చిన్నవాడు నాతో కూడా లేని ఎడలా నా తండ్రి వద్దకు నేనిట్లు వెళ్ళగలను వెళ్ళిన ఎడలా నా తండ్రికి వచ్చు అపాయము చూడవలసి వచ్చునని చెప్పాను ఆది కాండము నలభై ఐదవ అధ్యాయము అప్పుడు యోసేపు తన యొద్ నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను అణుచుకొనజాలక నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేయడని బిగ్గరగా చెప్పాను యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియచేసి కొనినప్పుడు ఎవరునూ అతని యుద్ధ నిలిచియుండలేదు అతడు వెలు ఎత్తి ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి అప్పుడు యోసేపు నేను యోసేపును నా తండ్రి ఇంకా బ్రతికియున్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరుడు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరము ఇయ్యలేకపోయిరి అంతటి యోసేపు నా యొక్కకు రెండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి అప్పుడతడు ఐగుప్తునకు వెళ్ళినట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే అయినను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మి వేసినందుకు దుఃఖపడకుడి అది మీకు సంతాపము పుట్టింప నీయకుడి రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను రెండు సంవత్సరముల నుండి కరువు దేశములోనున్నది సేద్యమైనను కోత అయినను లేని సంవత్సరములు ఇంకా ఐదు వచ్చును మిమ్మును ఆశ్చర్యముగా రక్షించి దేశములో మిమ్మను శేషముగా నిలుపుటకును ప్రాణముతో కాపాడుటకును దేవుడు మీకు ముందుగా నన్ను పంపించను కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారి కందరికి ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటికి ఏలికగాను నియమించను మీరు త్వరగా నా తండ్రి యుద్ధకు వెళ్ళి అతనితో నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు అంతటికి ప్రభువుగా నియమించను నా యుద్ధకు రమ్ము అక్కడ ఉండవద్దు నీవు గోషేణు దేశమందు నివసించదవు అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా నుండును ఇకను ఐదు కరవు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికిని నీకు కలిగినదంతటిని పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించేదనన్నాడని చెప్పుడి ఇదిగో మీతో మాట్లాడుచున్నది నానోరే అని మీ కన్నులను నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూచుచున్నవి ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూచినది యావత్తును నా తండ్రికి తెలియచేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకొని రండని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను బెన్యామీను అతని మెడ మీద పడి ఏడ్చెను అతడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తరువాత అతని సహోదరులు అతనితో మాటలాడిరి యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా నుండెను అప్పుడు ఫరో యోసేపుతో ఇట్లనెను నీవు మీ సహోదరులను చూచి మీ రిలాగు చేయుడి మీ పశువుల మీద బరువులు కట్టి కానాను దేశమునకు వెళ్ళి మీ తండ్రిని మీ ఇంటి వారిని వెంటబెట్టుకొని నా ఇద్దకు రండి ఐగుప్తు దేశమందలి మంచి వస్తువులను మీకు ఇచ్చేదను ఈ దేశం యొక్క సారమును మీరు అనుభవించెదరు మీకు ఆజ్ఞ అయినది కదా దీన్ని చేయుడి మీ పిల్లల కొరకును మీ భార్యల కొరకును ఐగుప్తులో నుండి బండ్లను తీసుకొని పోయి మీ తండ్రిని వెంటబెట్టుకుని రండి ఐగుప్తు దేశమంతటిలోనున్న మంచి వస్తువులు మీవే అగును గనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకూడని చెప్పుమనగా ఇస్రాయేలు కుమారుడు చేసిరి యోసేపు యోసెఫ్ పరోమాట చొప్పున వారికి బండ్లను ఇప్పించను మార్గమునకు ఆహారము ఇప్పించను అతడు వారికి రెండేసి దుస్తుల బట్టలు ఇచ్చెను బెన్యామేనుకు మూడు వందల తులముల వెండిను ఐదు దుస్తువుల బట్టలను ఇచ్చెను అతడు తన తండ్రి నిమిత్తము ఐగుప్తులోనున్న మంచి వస్తువులను మోయుచున్న పది గాడిదలను మార్గమునకు తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యమును తినుబండరములను మోయుచున్న పది ఆడు గాడిదలను పంపెను అప్పుడతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పాను వారు ఐగుప్తు నుండి బయలుదేరి కానాను దేశమునకు తన తండ్రి అయిన యాకోబునద్దకు వచ్చి యోసేపు ఇంకా బ్రతికియుండి ఐగుప్తు దేశమంతటిని ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి అయితే అతడు వారి మాట నమ్మలేదు కనుక అతడు నిచ్చేష్ఠుడాయను అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి అతడు తన్ను ఎక్కించిపోవుటకు యోసేపు పంపిన బండ్లు చూచినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను అప్పుడు ఇస్రాయేలు ఇంతే చాలు నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు నేను చావక మునుపు వెళ్ళి అతని చూచెదనని చెప్పాను